సిపిఎం జిల్లా మహాసభలు శనివారం బ్రాడీపేటలోని పార్టీ కార్యాలయంలో అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. ఈ ప్రారంభ వేడుకల్లో ముఖ్య అతిథులుగా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బాబురావు, ఐద్వా రాష్ట్ర నాయకురాలు రమాదేవులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. మహాసభలను ఉద్దేశించి బాబురావు ప్రసంగిస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజాకంటక పాలన సాగిస్తూ ప్రజలపై మోయలేని భారాలను మోపుతున్నారని విమర్శించారు. ఈ మహాసభల తర్వాత ప్రత్యక్ష పోరాటాలకు పిలుపునిస్తామని స్పష్టం చేశారు. ఈ వేడుకలలో జిల్లా కార్యదర్శి పాసం రామారావు, నగర కార్యదర్శి నళినీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
బిగిస్తున్నారు కరెంటు. ఇది అదానీ మీటర్. ఈ అదానీ స్మార్ట్ మీటర్ ఒక ఆటం బాంబు లాంటిది. ఈ అదానీ స్మార్ట్ మీటర్ ద్వారా ఫోన్లో ముందు బ్యాలెన్స్ చేయించుకున్నట్టు కరెంటు కూడా ముందు బ్యాలెన్స్ చేయించుకోవాలి. మూడు నెలల బిల్లు వాళ్ళకు, మన బిల్లు వాళ్ళ దగ్గర ఉంది. ఇదేదో అడ్వాన్సే కాదు. రెండో వైపున ఈ మీటర్ అయ్యే ఖర్చు తొంభై మూడు నెలల్లో పదివేల రూపాయలు వాయిదాల పద్ధతిలో మన దగ్గర వసూలు చేస్తారు. లక్ష యాభై వేల కోట్ల రూపాయలు పిండేస్తారు. దానికి తోడు గంట గంటకి రీడింగ్, పగల రేటు, రాత్రి రేటు కరెంటు. కరెంటు బ్యాలెన్స్ చేసుకోకపోతే కరెంటు ఆగిపోతుంది. ఇదంతా చూస్తే ఇప్పుడు అదాని మీ ఇంట్లో ప్రవేశించి ఆ మన ఇంట్లో ఈ అదాని స్మార్ట్ మీటర్ పెడుతుంది మోడీ. ఆ మోడీతో జతగట్టి సంతకాలు పెట్టింది జగన్. ఆ సంతకాలు పెట్టిన దాన్ని అమలు చేస్తుంది చంద్రబాబు, పవన్ కళ్యాణ్, టీడీపీ, జనసేన. మనం ఒకటి అడుగుతున్నాం, మీరు రాష్ట్ర ప్రజల వైపు ఉన్నారా, లేదు అదాని వైపు ఉన్నారా, మోడీ వైపు ఉన్నారా తెలుసుకోండి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. మీరు కాక ప్రజల వైపు ఉంటే ఏడు వేల మెగావాట్లు ఇరవై ఐదు వేల పాటు అధిక రేట్లు పెట్టి లక్ష కోట్ల రూపాయలు ఇరవై ఐదు వేల భారం వేసే ఒప్పందాన్ని రద్దు చేసి చిత్తశుద్ధిని రుజువు చేసుకోండి. ఇప్పుడు ఏమన్నారు? జగన్మోహన్ రెడ్డిని అరికట్టారా? ఒప్పందం మంచిదని జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. ఒప్పందం చేయించిందే మోడీ గారు. ఇప్పుడు ఆ ఒప్పందాన్ని రద్దు చేయకుండా కాపాడుతుంది వీళ్ళందరూ. అందుకనే వీళ్ళంతా ఒకనాడు మాకు బలం ఉంది, రాష్ట్రం మీకే బలం ఉంది. యాభై ఐదు శాతం ఓట్లు వచ్చింది, నూట అరవై నాలుగు సీట్లు వచ్చినాయి, వైసీపీకి నలభై శాతం ఓట్లు వచ్చినాయి. నిజం, మీ ఇద్దరికి కలిపితే తొంభై ఏడు శాతం ఓట్లు వచ్చినాయి. బలమైన పార్టీలు మీయే.